అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ మన ప్రధానమంత్రి గారి జన్మదినం. ఎందుకంటే మన పెద్ద ప్రజాస్వామ్య దేశం, ఆయన నాయకత్వంలోనే ఇవాళ దేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక మంచి సంకల్పంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనకు మనందరి తరపున కూడా మరొకసారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకం ఇవాళ మనం వినుకొండలో జరుపుకుంటున్నాం చాలా పెద్ద ఎత్తున. నాకు తెలిసి మీ అందరూ కూడా పదింటికి వచ్చి కూర్చొని ఉంటారు. నేను మాట్లాడిన తర్వాత మీ అందరూ కూడా భోజనం చేసి మన మెడికల్ క్యాంప్స్ అన్నీ పెట్టారు, అన్నిట్లో చూపించుకొని అందరు ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ, అట్లానే ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు ఉన్న నా సోదరి లీలావతి గారికి, అట్లానే మనకు అతిథులుగా వచ్చేసిన మన చైర్పర్సన్, మహిళా చైర్పర్సన్ శైలజ గారికి, అదేవిధంగా పెద్దలు రాజకుమారి గారికి, మన స్థానిక శాసనసభ్యులు నా మంచి మిత్రులు ఆంజనేయులు గారికి, మన బ్యాంక్ చైర్మన్ గారు మల్లికార్జున గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ గారికి శ్రీధర్ గారికి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా మన Janasena నాయకులు, కూటమి నాయకులకి అందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరులకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం నాలుగు నెలలైంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అపోజిషన్లో ఉన్నప్పుడు మేము ఈ పథకాలన్నీ కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పేటప్పుడు మేము కూడా అనుమా అవమానం అనుమానపడ్డాం, ఇన్ని పథకాలు చెబుతున్నాం, ఒక పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చాలా పెద్ద ఎత్తున అప్పులు చేశాడు, వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేశాడు, ఇవ్వగలుగుతామా లేదా అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు వెళ్ళి ధైర్యంగా చెప్పండి, తప్పకుండా మనం ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరం లోపల ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలల్లోనే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఒక పెన్షన్ అయితే చూడండి మీరు, పెన్షన్ దాదాపు అరవై మూడు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాం మనం. ముప్పై వేల కోట్లు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం ఒక పెన్షన్లోనే. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం ఖర్చు పెట్టినంత డబ్బుని పెన్షన్లో ఖర్చు పెట్టే ప్రభుత్వమే లేదు, మనం తప్పగా. కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం మాత్రమే ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెడతా ఉన్నాం. అదే కాకుండా మీరు చూసి ఉంటారు, పోయిన ఐదు సంవత్సరాలు ఎవరన్నా భర్తకు పెన్షన్ వస్తా, భర్త చనిపోతే ఆటోమేటిక్గా భార్యకు వచ్చింది, ఆ పెన్షన్లన్నీ కూడా తీసేశాడు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఒక last month before last month రెండు నెలల కిందట లక్షా పదివేల మంది పెన్షన్దారులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా భర్తలు చనిపోయి భార్యలు ఎదురు చూస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వాలనే దానికోసం లక్షా పదివేల పెన్షన్స్ మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇవ్వటం జరిగిందనమాట. ఒక్క పెన్షన్స్ మీనే ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అదేవిధంగా ఇందాక చాలా మంది మహిళలు కూడా మాట్లాడింది, ఇందాక సోదరి ఒక అమ్మాయి, గ్యాస్ వస్తుందంటే నాకు రెండు సార్లు వచ్చిందండి. ఖచ్చితంగా మనం ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇవ్వాలనుకున్నాం. తప్పకుండా ఆ పథకం కూడా బ్రహ్మాండంగా చదువుతుంది. అందరికి ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ అందే విధంగా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. పిల్లలకు ఉన్నారు చదువుకోవడానికి, పిల్లలకి ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా. నిన్న నిన్న మొన్న ముఖ్యమంత్రి గారిది కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగింది. అందులో ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఒక చాటకి ఏదో కార్యక్రమానికి వెళ్తే ఓ మహిళ ఆరుగురు ఉన్నారు పిల్లలు, నాకు ఆరుగురు ఏడుగురు ఉన్నారు, లక్ష ఐదు వేల రూపాయలు చదువుకోవటానికి వాళ్ళ ఇంటికి ఒక్క ఇంటికి లక్ష ఐదు వేల రూపాయలు వస్తుంది వాళ్ళ పిల్లలందరూ కూడా చదువుకోవటానికి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఇద్దరున్నా నేను ఇస్తానని చెప్పాడు, ఒకరికిచ్చి చేతులు ముడిచేశాడు. మన నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఆ ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకునే అవకాశం, చదువుకోవాలి, ఒకరిని చదివించి ఒకరిని కూలి పని పంపించకూడదు, అందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఒకే రోజు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల పైచిలకు బ్యాంక్ ఖాతాల్లో వేసిన ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏది లేదు. ఒక్క జగన్ ఒక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్పక మరొకటి లేదనమాట. అట్లా ఒకటి కాదు రెండు కాదు, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఇరవై వేలు ఇస్తా ఉన్నాం, కేంద్రం ఆరు వేలు, మనం పద్నాలుగు వేలు. మొదటి విడత కింద మనం ఐదు వేలు ఇచ్చాం, మళ్ళీ రెండు వేలు కేంద్రం ఇచ్చింది. అట్లా మూడు విడతల్లో మొత్తం డబ్బులు కూడా ఇస్తామని చెప్పాం, అది చేసాం. మీ అందరు ఇందాక మన చైర్పర్సన్ గారు శైలజ గారు అడిగినప్పుడు మీ అందరూ చేతులు ఎత్తారు, బస్సు అందరూ ఎక్కుతున్నారంటే అందరూ హండ్రెడ్ పర్సెంట్ బస్సును ఉపయోగాన్ని ఉపయోగిస్తా ఉన్నారు. పక్క తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఇదే పథకం పెట్టారు. ఇంత గొప్పగా ఎక్కడ కూడా ఈ పథకం మన మన సక్సెస్ అయినట్టు ఎక్కడ సక్సెస్ గల బ్రహ్మాండం. ఎవరికైతే పని ఉందో వాళ్ళు మాత్రమే బస్సులు ఎక్కుతున్నారు, ఎక్కడ తోపులాట్లేదు. బ్రహ్మాండంగా బస్సు బస్సు కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటున్నారు. ఇంకా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇంకా చాలా రూట్లకి బస్సులు లేవు, తొందరలోనే ఎలక్ట్రిక్ బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు కొత్తగా మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేసి అన్ని గ్రామాలకి మహిళలు ఉచిత ప్రయాణం కోసం సదుపాయాన్ని తొందరలోనే అమలు చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు నేను చెప్పడం జరిగింది అనమాట. ఒకటి కాదు రెండు కాదు, ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ. ముఖ్యంగా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది డిఎస్సి ఉద్యోగం ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. చదువుకున్నారు, మేము చదువుకున్నాం, మాకు టీచర్ ఉద్యోగాలు లేవు, మాకు వయసు అయిపోతుంది, ఇప్పుడు కనుక మీరు డిఎస్సి పెట్టకపోతే కనుక మాకు అర్హత కోల్పోతామని చెప్పగానే లోకేష్ గారు ఇమీడియట్ గా ప్రభుత్వ అధికారం, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఎమ్మటే ఇమీడియట్ గా దాన్ని పథకాన్ని తీసుకొని వచ్చేసి రేపో ఎల్లుండిలో పదహారు వేల మూడు వందల పై చిలుకు డిఎస్సి ద్వారా టీచర్ ఉద్యోగాలు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, ఇచ్చిన మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. నేను ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీ అందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. దాదాపు నేను మెడికల్ కాలేజీలు తెచ్చాను, చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చాను.
మీరు ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నాం అని చెప్పి అనవసరమైన రాద్ధాంతం చేస్తా ఉన్నాడు. మనం ఎక్కడ కూడా ప్రైవేట్ పరాలు చేయట్లేదు. మన ప్రభుత్వంతో పాటు భాగస్వామ్యం పీపీపీ మోడ్, ప్రజలు, ప్రభుత్వం, అదేవిధంగా ఎవరన్నా ఆర్థికంగా నిలదొక్కుని ఉంటే వాళ్ళ కూడా సహాయం తీసుకొని ఇంకా ఇంకా బ్రహ్మాండంగా మెడికల్ కాలేజీని అన్ని ఫెసిలిటీస్ తోటి చేయాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. కానీ ఎక్కడ ఏ ప్రైవేట్ వ్యక్తులకి దారా దారదత్తం చేస్తామనే అబద్ధపు మాటల్ని ప్రజలు నమ్మొద్దని చెప్పి మీ ఈ సభ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా డెబ్బై శాతం పూర్తి చేసిన పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేశారు. అది మళ్ళీ ఇప్పుడు చేయాలంటే వెయ్యి కోట్ల రూపాయల పైన నష్టం జరిగింది. దాంట్లో తొమ్మిది వందల అరవై మెగావాట్లు విద్యుత్ తయారు చేసేది ఉంటే దాన్ని కూడా మూలపడేయటం వల్ల పోయినసారి మేమైనా తొమ్మిది పది సార్లు విద్యుత్ భారం వేయాల్సి వచ్చింది. ఆ భారం ఇవాళ కూడా ప్రజలు మోస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన లేని నిర్ణయాల వల్ల రాష్ట్రం మొత్తం కూడా నష్టపోయింది. అందుట్లో విద్యుత్ వ్యవస్థ అనేది పూర్తిగా సర్వనాశనం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అనమాట. అదేవిధంగా అమరావతి మీ అందరికీ తెలియదు కాదు, ఇక్కడ శైలజ గారు కూడా ఉన్నారు. దాదాపు వాళ్ళు ముప్పై మూడు వేల ఎకరాలు మనకి ఇస్తే దాంట్లో రాజధాని మనం నిర్మిస్తా ఉంటే అతను వచ్చిన తర్వాత సర్వనాశనం చేశాడు. మూడు రాజధానులు అనేది ఒకటి లేవనెత్తాడు. ఈ ప్రపంచంలో ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ మూడు రాజధానులు అనేది ఎక్కడ లేదు. Andhra Pradesh ఒక్కడికే మూడు రాజధానులు కావాలని చెప్పి ఒక ఒక మోసపూర్వకమైన కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఏ రాజధాని లేకుండా చేశాడు. ఇవాళ దేశం మొత్తం మీద రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన రాష్ట్రం కింద తయారు చేశాడు అన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, మిమ్మల్ని అందరినీ ఒక ఓటేయండి, నా పరిపాలన ఎలా ఉండిద్దో చేసి చూపిస్తా అన్నాడు. ఒక్కసారి ఓటేసినందుకు ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి పంపించేశాడు. అదేకాక మేము చెప్తున్నా, నేను సంక్షేమంలో బ్రహ్మాండం చేశాను, Chandrababu Naidu గారు సంక్షేమం చేయట్లేదని చెప్పి వాళ్ళ కార్యక్రమానికి తెరతీశారు. ప్రతి ఇళ్ళకి వెళ్ళి తిరిగారు, అందరి ఇళ్ళకి తిరిగారు. తిరిగితే మీకు పెన్షన్ వస్తుందంటే మాకు పెన్షన్ వచ్చిందని చెప్పారు. జగన్మోహన్ రెడ్డికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. Chandrababu Naidu గారికి మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడానికి ఒక్క సంతకం ఒక్క రోజు సరిపోయింది అనమాట. మీరు ఒక్కసారి ఆలోచించాలన్నీ. అతను ఇద్దరికి ఇస్తా అన్నాడు, ఒకరికి ఇచ్చారు. మనం చెప్పిన అందరికీ చేశాం, మన గ్యాస్ ఇచ్చాం, ఫ్రీ బస్ ఇస్తా ఉన్నాం, అన్ని ఇచ్చాం. అన్ని కార్యక్రమాలు ఏదైతే ఎలక్షన్ అప్పుడు చెప్పామో ఆ కార్యక్రమాలు ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తున్నాం. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాలి. అభివృద్ధి అంటే ఏంది? మన రాజధానిని నిర్మాణం చేసుకోవాలి, అదేవిధంగా మన పోలవరం డ్యామ్ కట్టాలి, రైతులకు నీళ్లు ఇవ్వాలి, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు, రోడ్లు వేయాలి. గుంటల రోడ్లతో ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు కూడా వేయాలి. గుంటల రోడ్లన్నీ కూడా పూడ్చే కార్యక్రమం చేశాం. ఇట్లా ఒకటి కాదు, సంక్షేమం దాంతోపాటు అభివృద్ధి రెండు చేస్తేనే రాష్ట్రం డెవలప్ అయింది. దాంతోపాటు వ్యాపారస్తుల్ని వ్యాపారాలు పెట్టి పది మందికి ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాడు. మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ పిలిపించి మళ్ళీ నమ్మకాన్ని క్రియేట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి రాయలసీమ, ప్రకాశం జిల్లా, అదేవిధంగా పల్నాడులో కూడా ఇప్పుడు సిబిజీ ప్లాంట్లు పెట్టేదానికి ప్లాన్ చేస్తున్నాం. ప్రభుత్వ స్థలాలు ఏమైనా ఉంటే పొలాలు తీసుకొని మనం సిబిజీ ప్లాంట్ అంటే గ్యాస్ తయారు చేస్తాం అన్నమాట. ఇప్పుడు కనిగిరిలో పెట్టించాం రిలయన్స్ వాళ్ళ ద్వారా. అట్లానే పల్నాడులో కూడా పెట్టమని అడిగాం అనమాట. దాని ద్వారా ఏంటంటే ప్రైవేట్ పొలం కనుక కౌలు తీసుకుంటే ముప్పై ఒక్క వేలు కౌలు ఇస్తారు. ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వ భూమికి పదిహేను వేలు కౌలు ఇస్తారు అనమాట. అట్లా ప‌ల్నాడు, ప్రకాశం ఈ రెండు నెల్లూరు జిల్లాలో కొంత ప్రాంతం ఉపయోగం లేని భూమిని, నిరుపయోగంలో లేని భూమిని సాగులోకి తీసుకురావటమే ఈ ప్రభుత్వం ఒక ఉద్దేశం. సాగులో తీసుకొచ్చినప్పుడు ఆ రైతులకు కూడా కొంత డబ్బులు ఇవ్వాలి. అట్లనే ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వానికి డబ్బులు ఇవ్వాలి. దీని ద్వారా రైతులకి ఉపాధి కలగాలి. అక్కడ చిన్న చిన్న చదువులు చదువుకొని గ్రామాల్లో నివసించే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కలగాలి. ఇది కూడా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. కనిగిరిలో స్టార్ట్ చేసాం, మార్కాపురంలో స్టార్ట్ చేసాం. ఈ మధ్య లోకేష్ గారి నాయకత్వంలో మన పల్నాడు కలెక్టర్కి ఫోన్ చేసి చెప్పి ఇక్కడ ఏదన్నా వ్యవసాయానికి పనికిరాని భూమి ఏదైనా ఉంటే తీసుకొని దాన్ని సాగులో తీసుకొస్తామని చెప్పాం. ఇట్లాంటి వ్యాపార సంస్థలన్నింటినీ కూడా పిలుస్తున్నాం. మీరు కట్టండి, ఉద్యోగ మీరు ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టండి. చాలా మంది తల్లిదండ్రులు చదువుకో తిని తినక పిల్లలను చదివిస్తా ఉన్నారు. వీళ్ళందరూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. మా రాష్ట్రంలో ఉద్యోగ మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కలగాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కూడా పనిచేస్తా ఉన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. దాంతోపాటు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇందాక చెప్పా కదా, పదహారు వేల మూడు వందల మందికి ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలు, ఈ మధ్య కాలంలో ఆరు వేల మంది పోలీసు ఉద్యోగాలు ఇచ్చాం. అంటే దాదాపు ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే ఇరవై మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. దాంతోపాటు మనం ఈ మధ్య ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను, ఏఈలు కొరత ఉంది, లైన్ మ్యాన్లు కొరత ఉందని చెప్పాను. తప్పకుండా తొందరలోనే వాటికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పాడు. ఇట్లా అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. మీరు కూడా ఏ నాయకుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే పది మంది ప్రజలకి మేలు జరిగింది, ఏ కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళు, ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారా లేదా, సుఖశాంతులతో ఉంటున్నారా లేదా, ఏ ప్రభుత్వంలో ఉంటున్నారా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాంటి ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారు.